కూడా ఆయన తప్పక ఒక నూతనమైనటువంటి కీర్తన, అనగా నీవు నూతనమైన విధానంలో పాడాలని చెప్పి, అంటే ఇప్పుడు నువ్వేదో పాట రాసి దాన్ని పాడడం కాదు, అయితే నీవు నూతనంగా దేవుని కొరకు ప్రతిష్ఠించుకుని నూతన సంవత్సరంలో నువ్వు ఎప్పుడూ ఆరాధించిన వాడిగా ఉన్నట్లయితే, దేవుని ఎప్పుడు నువ్వు స్తుతించిన దానిగా ఉన్నట్లయితే, నువ్వు ఇది మొదలుకొని కదండి, ఇది మొదలుకొని నీవు దేవుణ్ణి స్తుతించు, దేవుణ్ణి ఆరాధించు, దేవుణ్ణి ఘనపరచు. అదే దేవుని యొక్క ఉద్దేశము. అందుకే 2 కొరింథీ 5:17లో ఏ దేవుడు ఏమంటున్నాడు, ఏమని సెలవిచ్చుంటున్నాడు? 2 కొరింథీ 5:17, కాగా
ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన
ఎవడైనను క్రీస్తునందు యెడల నూతన సృష్టి, ఇది పాతవి ఇంకా పాత పాట విడిచిపెట్టాయి కదండి.
పాతవి గతించెను.
చాలామంది పాత వెతుతూ ఉంటారు తిరిగి, మరలా పాతవే జ్ఞాపకం చేసుకుని దుఃఖపడుతూ ఉంటారు. మనం విడిచిపెట్టాలి. పాతవి గతించిపోయెను, ఇప్పుడు సమస్తమును క్రొత్తవాయను. అంటే ఇప్పుడు నువ్వు క్రొత్త పాట, ఇప్పుడు క్రొత్త రాగము నువ్వు మొదలు పెట్టాలి. క్రొత్త విధానంలో దేవుని నువ్వు స్తుతించడం ఆరంభించు. అప్పుడు దేవుడు నీ జీవితంలోనూ నా జీవితంలోనూ కూడా ఏం చేస్తాడంట? కీర్తనలు 68, 19, 20 వచనాలు. కీర్తనలు
ప్రభు స్తుతినందును గాక. అనుదినము ఆయన మా భారం భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. మరణం తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము.
కాబట్టి ప్రభువుకి నీవు నేను కూడా క్రొత్త పాట ఎందుకు పాడాలంటే, అనుదినము కూడా మా భారము భరించుచున్నాడు. కాబట్టి ప్రతి దినము కూడా నీవు చాలా సునాయాసంగా నీ జీవితాన్ని జీవించుట కొరకు దేవుడు నీ పక్షాన నా పక్షాన ఆయన కార్యాలు చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి దేవుడు నీకు చేసినటువంటి ఆ యొక్క రక్షణ కార్యమును బట్టి దేవుడు నీకు తోడై ఉండి అనుదినము ఆయన నిన్ను నడిపిస్తుంటున్నాడు. కాబట్టి అనుదినము కూడా నీ ప్రతి భారమును ఆయన భరిస్తుంటున్నాడు. కాబట్టి ఆయన కొరకై నీవు నేను కూడా క్రొత్త పాట పాడాలి. ఇదే మన యొక్క నిరీక్షణ. మన యొక్క ఈ యొక్క ఆరాధన అనేది కేవలము ఈ భూమి మీద మాత్రమే కాదు, కానీ నీవు నేను కూడా ప్రభువునందు మన యొక్క ప్రభువు రాకడ ఆలస్యమైతే, ఒకవేళ ఆయన యందు మనం నిద్రించినట్లయితే పరలోకంలో కూడా ఏం జరుగుతుందండి? 5వ అధ్యాయము 10వ వచనం, 5వ అధ్యాయం.
ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథం తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడివై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశంలోను
ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడే వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను
ఆయా భాషలు ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి ఒక రాజ్యంగాను యాజకులుగాను చేసి
చేసితివి గనక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురి. నిన్ను నన్ను కూడా ఈ యొక్క క్రొత్త పాట పాడుడు కొరకై ఆయన క్రయం చెల్లించుంటున్నాడు. ఆయన తన ప్రాణమును తన రక్తమును చిందించి, ప్రాణం పెట్టి రక్తము చిందించి మనలను విమోచించుంటున్నాడు. మనలను ఆ యొక్క పాపపు మార్గములో నుంచి, జిగటగల దొంగలోపు నుంచి విడిపించి సమాధాన మార్గంలో ఆయన నిన్ను నన్ను కూడా నడిపించుంటున్నాడు. అందుకాబట్టి నీవు నేను కూడా అనుదినము ఆయన నీ భారములను భరిస్తూ ఉంటున్నాడు. కాబట్టి నీవు నేను కూడా ఆయనను స్తుతించాలి, ఆయనను కనపరచాలి. నూతనమైన విధానంలో నీవు నేను కూడా ఆయనకు ప్రతిష్ఠించుకుని నూతనం ఆయన సృష్టి అయిన కారణం చేత ఆయన నీవు నేను కూడా పాత విడిచిపెట్టాలి. నిరాశ, నిస్పృహ, లేకపోతే భయము నీ జీవితంలో ఎన్నో రకాలుగా ఉండవచ్చు. అయితే నీ నోరు విప్పాలని ప్రభు కోరుకుంటూ వస్తుంటున్నాడు. ఈ నూతన సంవత్సరంలో ప్రభు యొక్క ప్రభు దినమందు, మొదటి పునరుద్ధాన దినమందు దేవుడు నీకు ప్రవేశం కలిగజేస్తుంటున్నాడు. కాబట్టి ఇక పాత పాటలు విడిచిపెట్టాలి, పాత అలవాట్లు విడిచిపెట్టి నూతనమైన దినం విధానంలో దేవుని ఏం చేయాలంట, భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురి. నీవు ఈరోజు దేవుని స్తుతించకపోతే పరలోకములో నీ స్వరము ఆయనకి, తెలుగు శబ్దం ఆయనకి వినబడదు. కాబట్టి నీ స్వరం వినబడి నీవు ప్రభు కోరుకుంటూ వస్తుంటున్నాడు. ప్రభు యొక్క ఉద్దేశం అదే. దావీదు దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చి ఉంటున్నాడు. ఏమని చెప్పి కీర్తనలు 43వ వచనాన్ని అందరము కలిపి చదువుకుని ప్రభువుని మనము ఆరాధించుకుందాం. కీర్తనలు 43వ వచనం. తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను, అనేకులు దాన్ని చూచి భయభక్తులు కలిగి యెహోవాయందు నమ్మికించెదరు. కాబట్టి దేవుడు నీ నోట నా నోట క్రొత్త గీతమును, నూతనమైనటువంటి ఆరాధనను, పాటను నీకు ఏది ఇస్తే అది, ఏ మాటలు ఇస్తే ఆ మాటలు దేవుని స్తుతించు, దేవుని గణపరచు. అందుకే దేవుడు ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించుంటున్నాడు. పాతవి మరిచి అనుదినము దేవుడు నీ జీవితంలో ఏదైతే మేలులు నింపుతూ వచ్చింటున్నాడో దానిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు యొక్క సన్నిధిలో ప్రభువుని స్తుతించి ఆరాధించి గణపరుద్దాం.